జగన్ ప్రభుత్వంపై బురద చల్లేందుకే కొంతమంది ఎల్లో మీడియాలో తప్పుడు కథనాలు రాస్తున్నారని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే చెన్నకేశవ రెడ్డి ఆరోపించారు. ఓ మీడియాలో విద్యార్థులకు ట్యాబ్లు ఇవ్వడం వల్ల చెడిపోతున్నారని తప్పుగా రాశారని మండిపడ్డారు. ఆ ట్యాబ్ల వల్ల పోర్న్ వీడియోలు చూస్తున్నారని ఎల్లో మీడియాలో రాస్తున్నారని చెన్నకేశవరెడ్డి మండిపడ్డారు. ప్రస్తుత టెక్నాలజీ వల్ల ఎంపీ ఎమ్మెల్యేలు కూడా పోర్న్ వీడియోలు చూస్తున్నారన్నారు. కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా పోటీ పడేందుకు జగన్ ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందని చెన్నకేశవరెడ్డి తెలిపారు.
రామోజీరావు గారి పత్రిక, ఆ పత్రికలో నిన్నటి దినము హై స్కూల్ పిల్లలకి ట్యాబ్లు ఇవ్వడం వల్ల ఆ పిల్లలందరూ చెడిపోతారు, వాళ్ళంతా కూడా ఫోర్న్ బొమ్మలు చూస్తూ ఉంటారు, అదేవిధంగా గేమ్స్ ఆడుతున్నారు, ఈ విధంగా అంతా చెడ్డ నడతల్లో ఉన్నారు అని ఒక న్యూస్ ఐటము పెద్ద ఎత్తున పబ్లిష్ చేయడం జరిగింది. ఈ విధంగా ఫోర్న్ బొమ్మలు చూసే వాళ్ళు ఒక S C, S T, B C high school చదివే పిల్లలే కాదు, కొంతమంది ఎమ్మెల్యేలు కూడా చూస్తూ ఉంటారు. ఇంకా పెద్ద పెద్ద కుటుంబాల్లో ఉండి హైదరాబాదు లేదా ఇంకా పెద్ద పట్టణాల్లో చదివే పిల్లలు కూడా హై స్కూల్ పిల్లలు చూస్తూ ఉంటారు. వాళ్ళకందరికీ లేని అభ్యంతరము ఎమ్మిగనూరు ఈ ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ ఇచ్చి మొత్తం రాష్ట్రమంతా చెడిపోవడము చెడిపోతుంది కాబట్టి ఆ పిల్లలు మొత్తానికి ల్యాప్టాప్లు కానీ లేదా కంప్యూటర్లు కానీ ఏవి ఇవ్వకూడదు అని చెప్పడం.